చెత్తాచెదారం. సీత ఎంతో అందంగా ఉంటుంది, మనసు కూడా ఎంతో మంచిది. అందుకే సవతి తల్లి రమణమ్మ ఎన్ని బాధలు పెట్టినా కిమ్మనకుండా సహిస్తున్నది. రమణమ్మ కూతురు గీతకు సీతను చూస్తే అసూయ. ఆమె పొద్దస్తమానము తల్లికి సవతి అక్క మీద లేనిపోని చాడీలు చెప్పి కొట్టిస్తూ ఉండేది. సీతకు కురూపివాణ్ణి పేదవాణ్ణి ఇచ్చి పెళ్లి చేయాలని రమణమ్మ అనుకుంటున్నది. ఎవరో చెప్పగా అలాంటి సంబంధం ఉన్నదని విని ఆహ్వానం పంపింది. అది చేరవలసిన వాళ్లకు కాక మరొకరికి చేరడంతో ఇంటికి వచ్చిన వరుణ్ణి చూస్తే చాలా అందంగా ఉన్నాడు. పైగా అతడు చాలా భాగ్యవంతుడని కూడా తెలిసింది. వెంటనే రమణమ్మ పెళ్లి చూపులకు సీతకు బదులు గీతను చూపించింది. వరుడికి ఆ అమ్మాయి నచ్చినట్లే కనపడింది. ఇంతలో మంచినీళ్లు తీసుకుని అక్కడికి వచ్చిన సీతను వరుడు చూడనే చూశాడు. అంతే, ఆ పిల్లనే చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పేశాడు. రమణమ్మ సీత గురించి అతడికి తను కల్పించిన ఎన్నో చెడ్డ విషయాలు చెప్పింది. పెళ్లికొడుకు ఆమె మాటలు పట్టించుకోకుండా సీతనే పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆలోచించి ఏ విషయమో కబురు పెడతానని చెప్పి పెళ్లివారిని పంపించేసింది రమణమ్మ. ఈ జరిగిన దానికి రమణమ్మకు వచ్చిన ఉక్రోషం అంతా ఇంతా కాదు. ఆమె గీతతో, ఇది మనింట్లో ఉండగా నీకు పెళ్లి కాదు, ఈ రాత్రి దీని మొహం మీద వేడివేడి నూనె పోసేస్తాను, దాంతో దీని అందం నాశనమవుతుంది అన్నది. గీత ఈ మాటలకు భలే భలే, అలా చేస్తే అక్క కంటే నేనే అందగత్తెనవుతాను అంటూ సంతోషించింది. ఈ మాటలు సీత విన్నది. గుండె గుభీల్మనగా రాత్రికి రాత్రి ఇల్లు విడిచిపెట్టి సమీపారణ్యంలో ప్రవేశించి కొంత దూరం నడిచాక అలసట ఎక్కువై ఒక చెట్టు కింద విశ్రమించి ఒళ్ళెరక్కుండా నిద్రపోయింది. బారెడు పొద్దెక్కాక సీతకు మెలకువ వచ్చి చూస్తే వికృతాకారుడొకడు ఆ చెట్టు చుట్టూ కాపలా కాస్తున్నాడు. ఒక రాత్రివేళ చిరుతపులి ఆమె పైకి దుముకబోతూ ఉండగా చూసి అతను దాన్ని తరిమేసి అప్పటి నుంచి ఆమెకే అపాయము రాకుండా కాపలా కాస్తున్నట్ట. సీత అతనికి తన కృతజ్ఞతలు చెప్పుకున్నది. నాకు నువ్వంటే ఇష్టమయ్యింది, మనం పెళ్లి చేసుకుందాం, హాయిగా పట్నం వెళ్ళి ఉందాం అన్నాడు వికృతాకారుడు. సీతకు వికృతాకారుడు నచ్చలేదు. తనను రక్షించినవాడు కాబట్టి ఏమీ అనలేక, నేను తప్పక నిన్ను పెళ్లి చేసుకునేదాన్నే, కానీ నేను ఈ అరణ్యానికి వచ్చినది ఎందుకనుకున్నావు? ఒక రాక్షసుణ్ణి పెళ్లి చేసుకుందామని ఇలా వచ్చాను. ఎందుకంటే నా జాతక చక్రం ప్రకారం నేను రాక్షసుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని చెప్పింది అతనితో.
ఆ రాక్షసుడెవడో తక్షణం కంటపడితే బాగుండు. ఒక్క వేటితో అతన్ని 4 ముక్కలుగా నరికి నిన్ను పెళ్లి చేసుకోగలను అన్నాడు వికృతాకారుడు దర్పంగా. అంతే, ఆ మరుక్షణం ఇదో వచ్చే అంటూ ఒక రాక్షసుడు వాళ్ల ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. అతను వికృతాకారుడితో, నువ్వు కోరిన మరుక్షణం కంటపడ్డాను. నువ్వు నన్ను చంపి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో, లేదా నేనే నిన్ను చంపి ఈ పిల్లను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అక్కడికి నిజంగానే రాక్షసుడు రావడంతో బెదిరిపోయిన సీత పెద్దగా కేకపెట్టి మూర్ఛపోయింది. వికృతాకారుడు రాక్షసుణ్ణి నిలువెల్లా ఒకసారి పరీక్షగా చూసి, ఛీ, రాక్షసుడితో పోరాడ్డానికి నేనేమైనా పిరికి పారిపోతున్నా అంటూ అక్కడి నుంచి పారిపోయాడు. రాక్షసుడు శీతలోపచారాలు చేసి సీతకు స్పృహ తెప్పించి, నన్ను చూసి భయపడకు, నేను నిన్నేమీ చేయను. నీ మాటలు విన్నాక నాకు నీ మీద ప్రేమ పుట్టింది. మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. కాస్త తేరుకోగానే సీత, నువ్వేమో పర్వతాకారుడైన రాక్షసుడివి, నేనేమో పిచ్చుక పెట్టను. మనకు పెళ్ళెలా వీలవుతుంది? నలుగురు మన జంటను చూసి నవ్వరా అన్నది. నాకు కామరూప విద్య తెలుసు. నీకోసం నవమన్మథాకారుడైన మానవుడి రూపం ధరించగలను అంటూ రాక్షసుడు వెంటనే అందాల యువకుడుగా మారిపోయాడు. అప్పటికీ సీతకు వాడు రాక్షసుడన్న భయం మనసులో నుంచి పోలేదు. వాడినెలా వదుల్చుకోవాలో తెలియక, నేను తల్లిచాటు పిల్లను, నా పెళ్లికి అమ్మను ఒప్పించు అన్నది. రాక్షసుడు సరేనని సీతను తీసుకుని ఆమె ఊరికి బయలుదేరాడు. సీత వేగంగా నడవలేకపోతున్నదని ఆమెను భుజాల మీద కూర్చోబెట్టుకుని సునాయాసంగా మోస్తూ ఒక్క పరుగున ఆమె ఇంటికి చేరాడు. సీత చప్పున రాక్షసుడి భుజాల నుంచి దిగి ఇంట్లోకి వెళ్ళి, పిన్ని, వాడెవడో రాక్షసుడి లాంటివాడు నన్నే పెళ్లాడుతానని నా వెంటబడ్డాడు, నన్ను రక్షించు అంటూ రమణమ్మకు చెప్పుకున్నది. సవతి తల్లికి రాక్షసులు కూడా భయపడతారని సీత నమ్మకం. రమణమ్మ ఆ మాటలు వినకుండా వెంటనే సీత జుట్టు పట్టుకుని, రాత్రంతా చెప్పకుండా ఎక్కడికి పోయావే అంటూ గద్దించింది. అంతలో రాక్షసుడు ఇంట్లోకి ప్రవేశించి అది చూసి, ఏయ్ ముసల్దానా, సీతను విడిచిపెట్టు, ఆ పిల్ల ఒంటి మీద ఏగ వాలినా నిన్ను ఏగను నలిపినట్టు నలిపేస్తాను అన్నాడు. రమణమ్మ హడిలిపోయి సీతను విడిచిపెట్టి రాక్షసుడి వంక చూసి, ఎవరు నువ్వు? నా ఇంట్లో అడుగుపెట్టి నన్నే బెదిరిస్తున్నావు అన్నది. నేను నీ కూతురు సీతను ప్రేమించాను. మా పెళ్లికి నీ అనుమతి కావాలి. అందుకు నువ్వేం చెబితే అది చేస్తాను అన్నాడు రాక్షసుడు. అతను రాక్షసుడని తెలియకపోవడం వల్ల రమణమ్మ ఆ యువకుడి రూప సౌందర్యానికి ముగ్ధురాలై, నువ్వు నా కూతురు గీతను పెళ్లి చేసుకోరాదు, అప్పుడు నేనే నువ్వు చెప్పే మాటలు వింటాను అన్నది.
రాక్షసుడు తల అడ్డంగా ఊపి, పూర్వజన్మలో రామబాణానికి చచ్చిన రాక్షసుణ్ణి. నాది ఒకే మాట, నాకు ఒకే భార్య, నేను సీతనే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అన్నింటికీ నీ ఇష్టం కుదరదు. నేను 3 పనులు చెబుతాను. అవి చేయగలిగితే నీ పెళ్లి నీ ఇష్ట ప్రకారం జరుగుతుంది, లేకుంటే నా ఇష్ట ప్రకారం, సరేనా అన్నది రమణమ్మ. అయితే ఒక విషయం గుర్తుంచుకో, ఇంట్లో చెత్తా చెదారం గురించి మాత్రం నాకే పని చెప్పకూడదు, అందువల్ల నీకే ప్రమాదం అన్నాడు రాక్షసుడు. రమణమ్మ అతని మాటలు పట్టించుకోకుండా అతనికి నిలువెత్తు గుండిగను చూపించి గంటలో దాని నిండా నీళ్లు నింపాలని చెప్పింది. ఆ గుండిగ పూర్వకాలానిది. ఇంట్లో మనుషులు ఎక్కువగా ఉండే రోజుల్లో నీళ్లు దాంట్లో నిలవుంచుకునేవారు. అది పూర్తిగా నిండాలంటే ఒక పూటల్లా బావి నీళ్లు తోడక తప్పదు. రమణమ్మ చెప్పిన మరుక్షణం రాక్షసుడు ఆ గుండిగను దొర్లించుకుంటూ బావి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ వాడు దాన్ని రెండు చేతులతోనూ పట్టుకుని నూతిలోకి దూకాడు. ఆ తర్వాత కొద్ది క్షణాల్లో ఆ గుండిగను భుజాల మీద మోసుకుంటూ బావి బయటకు వచ్చి దాన్ని ఒక పక్కగా పెట్టి ఇంటి లోపలికి వెళ్ళి, అత్తయ్యా, నీళ్ల గుండిగను బావి పక్కనే ఉంచేదా అని అడిగాడు. అతను ఎందుకలా అడిగాడో తెలియక రమణమ్మ బావి దగ్గరకు వెళ్ళి గుండిగ నిండా నీళ్లుండటం చూసి అదిరిపడింది. రాక్షసుడు నవ్వుతూ, నీళ్ల గుండిగను ఇంట్లో పెట్టాలంటే చెప్పు, అది నీ రెండవ పని అవుతుంది అన్నాడు. రమణమ్మ తేరుకుని, నీ కండబలం బాగానే ఉంది, ఇక నీ బుద్ధి బలాన్ని పరీక్షించాలి. మా ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఏ సామాను ఎక్కడ ఉండాలో అక్కడుండేలా ఇల్లంతా గంటలో సర్ది పెట్టగలవా అని ప్రశ్నించింది. అదెంతసేపు, కాసేపు మీరంతా బయటకు వెళ్ళండి అన్నాడు రాక్షసుడు. అందరూ బయటకు వెళ్ళిన కొద్దిసేపటికే వాళ్లకు రాక్షసుడి నుంచి పిలుపు వచ్చింది. వాళ్ళు వచ్చి చూస్తే ఇంటి స్వరూపమే మారిపోయింది. ఎన్నో బరువైన రోళ్లు, ఇతర వస్తువులు, ఇనుప పెట్టెలు, ధాన్యం బస్తాలు అటక మీదకి చేరిపోయాయి. ఇంట్లో సమయానికి అక్కరకు వచ్చే వస్తువులన్నీ చేతికి అందుబాటులో ఉన్నాయి. ఇల్లంతా తీర్చిదిద్దినట్టుగా ఉంది. రమణమ్మ రాక్షసుడి సమర్థతను మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. అయితే ఇంట్లో చాలా చోట్ల చెత్తా చెదారం అలాగే పడి ఉన్నది. ఎంత చేశావు, ఇంట్లో ఉన్న చెత్తా చెదారం తీసేయలేకపోయావా, ఇదేనా నీ చాకచక్యం అంటూ రమణమ్మ రాక్షసుణ్ణి ఎద్దేవా చేసింది. అది నీ పని, ఆ పని నాకు చెబితే నీకే ప్రమాదమని ముందే చెప్పాను అన్నాడు రాక్షసుడు.
తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు బెదరవు. మా అమ్మ ఏం చెబితే అది చేస్తానన్నావు, చేశావా సరే సరి, లేదా ఓడానని ఒప్పుకో అన్నది గీత కోపంగా. అప్పుడు రాక్షసుడు రమణమ్మతో, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం అన్ని విధాలా మంచిది. ఎవరో పెళ్లికి రాక్షసుణ్ణి ఆహ్వానించి నీకు కావలసిందంతా తినమంటే వచ్చిన అతిథులెవ్వరికీ విందు భోజనం మిగలకుండా తినేశాడట. ఆ పని నేను చేయడం నీకే ప్రమాదం. అయినా పర్వాలేదంటే చెప్పు, చేస్తాను అన్నాడు. మా ఇంట్లో ఉన్న చెత్తా చెదారాన్నంతా బయటికి విసిరేయి. ఈ మూడో పని చేస్తేనే నువ్వు గెలిచినట్లు అన్నది రమణమ్మ మొండిగా. దానికి రాక్షసుడు తమాషాగా నవ్వి, నా దృష్టిలో ఈ ఇంట్లోని చెత్తా చెదారం నువ్వు నీ కూతురే అంటూ ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని దూరంగా విసిరేసి సీతతో, నే విసిరిన విసురుకు వాళ్ళిద్దరూ అలా గాలిలో రివ్వుమంటూ పోయి ఎక్కడో పడి ప్రాణాలు విడిచే ఉంటారు. ఒకవేళ బ్రతికున్నా ఇక ఈ జన్మకి ఇక్కడికి రారు అన్నాడు. సీత ఆశ్చర్యంగా రాక్షసుడి వంకే చూస్తూ, నీలో వాళ్లను చంపగల శక్తి ఉండి కూడా ముందుగా మా పిన్ని చెప్పిన పనులన్నీ ఎందుకు చేశావు అని అడిగింది. రాక్షసుడు ఒక క్షణం మౌనంగా ఊరుకుని, నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు మీ అమ్మ అనుమతి లేనిదే నన్ను చేసుకోనన్నావు. నీకోసం నేను వాళ్ళు చెప్పిన పనులన్నీ చేశాను. అలా చేస్తూనే చెత్తాచెదారం గురించి వాళ్లను ముందుగా హెచ్చరించాను. మూర్ఖులు దుర్మార్గులు ముందుగా హెచ్చరించినా తమకు వచ్చే ప్రమాదాన్ని తప్పించుకోలేరని నాకు తెలుసు. అందుకే వాళ్ల నోటితోనే నా చేతిలో వాళ్ళు అంతమయ్యేలా అడిగించాను. అర్థమయ్యిందా అన్నాడు. సీత అర్థమైందన్నట్టు తల ఊపింది. మనిషి అయ్యుండి తన ముఖం మీద మరిగే నూనె పోద్దామనుకున్న సవతి తల్లితో అన్నేళ్లు జీవించిన తను తన కోసం ఏమైనా చేయగల శక్తివంతుడైన రాక్షసుడికి భయపడటం అవివేకమని గ్రహించిన సీత అందమైన యువకుడిగా మారిన రాక్షసుణ్ణి నిస్సంకోచంగా పెళ్లి చేసుకుని కలకాలం సుఖంగా జీవించింది. కథ సమాప్తం. బేతాళ కథ స్వర్ణఖడ్గం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ నక్కలు, విషసర్పాలు, భూతప్రేతాల్లాంటి క్షుద్రజీవులు తిరుగాడే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న పాట్లు చూస్తుంటే ఎవరికైనా జాలి కలుగుతుంది. సరే, ఇంతకు నువ్వు ఎలాంటి శక్తులు సంపాదించకోరి ఇక్కడ తిరుగుతున్నట్టు? ఏవైనా అపూర్వ శక్తుల కోసం ప్రయత్నిస్తున్నావా? అలా అయితే ఎంతో అపూర్వమైన శక్తి సంపద గల స్వర్ణఖడ్గం చేతిలో ఉండి కూడా తను ప్రేమించిన రాకుమారిని పరిణయమాడలేకపోయినా రాజసింహుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
శ్రీచందనపురాన్ని రాజసింహుడనే రాజు పాలించేవాడు. శ్రీచందనపురానికి మణిమేఖల, సౌగంధికాపురం ఇరుగు పొరుగు రాజ్యాలు. సుసంపన్నమైన శ్రీచందనపురాన్ని ఆక్రమించటానికి ఆ రెండు రాజ్యాల పాలకులు తగిన అవకాశం ఎప్పుడు వస్తుందా అని నిరీక్షించసాగారు. ఇలా ఉండగా వరుసగా 2 సంవత్సరాల పాటు వర్షాలు లేకపోవడంతో శ్రీచందనపుర రాజ్యంలో భయంకరమైన కరువు ఏర్పడింది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అపారమైన సైన్యాన్ని పోషించే శక్తి లేని రాజసింహుడు సగానికి సగం మంది సైనికులను కొలువు నుంచి తొలగించాడు. ఈ కారణం వల్ల సైనికంగా బలహీనపడిన శ్రీచందనపుర రాజ్యాన్ని ఆక్రమించుకునేందుకు పొరుగు రాజ్యాలు ఏ క్షణాన్నైనా దాడి చేయవచ్చని వేగుల ద్వారా రాజసింహుడికి వార్త అందింది. ఒకనాటి రాత్రి రాజసింహుడు ఆస్థాన దైవజ్ఞుడైన చిన్మయానంద స్వామితో తన రహస్య మందిరంలో సమావేశమయ్యాడు. చిన్మయానంద స్వామి రాజసింహుడి తాతగారి కాలం నుంచి ఆ పదవిలో ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన పండు ముదుసలి. రాజు చిన్మయానంద స్వామితో, స్వామి, రాజ్య పరిస్థితి చూస్తున్నారు కదా. ఇటువంటి స్థితిలో మన రాజ్యంపై శత్రురాజ్యాలు దాడి చేయనున్నవని వేగులు వార్త పంపారు. ఇప్పుడు అంతగా సైన్య బలం లేని మనం యుద్ధానికి దిగితే ఓడిపోక తప్పదు. ఈ గండం నుంచి గట్టెక్కేదెలా అన్నాడు ఎంతో విచారంగా. చిన్మయానంద స్వామి కాసేపు ధ్యానముద్రలో ఉండి కళ్ళు తెరిచి, మనం శత్రుదేశాలతో యుద్ధం చెయ్యక తప్పదు నాయనా, భయపడకు. విజయలక్ష్మి మనల్నే వరిస్తుంది. నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళి కాళీమాత పీఠం కింద ఉన్న మేటను కుడివైపుకు తిప్పు. అప్పుడు ఒక పలక తెరుచుకుంటుంది. దాని లోపలి అరలో ఒక స్వర్ణ ఖడ్గం ఉంటుంది. ఆ స్వర్ణ ఖడ్గం చేతపట్టిన వాడు ఎంతటి బలవంతుడైన శత్రువునైనా అవలీలగా జయించగలడు. అయితే ధర్మపక్షాన పోరాడినంతసేపే ఆ స్వర్ణ ఖడ్గం విజయాన్ని కలిగిస్తుంది. స్వర్ణ ఖడ్గధారుడు అధర్మానికి పాల్పడి యుద్ధానికి పూనుకుంటే ఖడ్గం కొయ్యకత్తిలా మారిపోతుంది అని ఖడ్గం మహిమ తెలిపాడు. రాజసింహుడు దైవజ్ఞుడి మాటలకు అబ్బురపడుతూ పూజామందిరానికి వెళ్ళి దేవికి నమస్కరించి మేటను కుడివైపుకు తిప్పాడు. పలక పక్కకు తొలగడంతో లోపల డొల్ల ఏర్పడింది. అందులో తళతళా మెరుస్తున్న 3 అడుగుల స్వర్ణ ఖడ్గం కనిపించింది. దాని పిడి అందమైన పచ్చలతో తాపడం చేసి ఉన్నది. రాజసింహుడు ముందుకు వంగి కత్తిని చేతికి తీసుకున్నాడు. మరుక్షణం ఏదో అద్భుతమైన అదృశ్య శక్తి జరజర అతడి శరీరంలోకి ప్రసరించినట్లయింది. ఒక వారం గడిచాక మణిమేఖల, సౌగంధికాపురం మహారాజులు ఒక్కుమ్మడిగా పెద్ద సైన్యంతో శ్రీచందనపురం మీదికి దండెత్తి వచ్చారు. రాజసింహుడు ఉన్న కొద్దిపాటి సైన్యంతో స్వర్ణఖడ్గం చేతబూని శత్రువులను ఎదిరించాడు.
శత్రు సైనికులకు ఒక్కొక్క రాజసింహుడు ఒక్కొక్క సైనికుడి ముందు నిలబడి యుద్ధం చేస్తున్న భ్రాంతి కలిగింది. కొద్దిసేపటిలోనే శత్రు సైన్యాలు చెల్లాచెదురైనాయి. మణిమేఖల సౌగంధిపురం రాజులు శ్రీచందనపురానికి సామంతరాజులుగా ఉండి ఏటా కప్పం కట్టడానికి సంధి షరతుగా అంగీకరించారు. త్వరలోనే స్వర్ణఖడ్గ ప్రభావం అందరికీ తెలిసిపోయింది. కొంతకాలం గడిచాక ఒకనాడు రాజసింహుడు అడవికి వేటకు వెళ్ళాడు. సాయంత్రం వరకు వేటలో గడిపి అతడు కోటకు వెనుదిరిగే ప్రయత్నంలో ఉండగా దాపుల నుంచి రక్షించండి, రక్షించండి అన్న కేకలు వినిపించాయి. మరొక ఆలోచన లేకుండా రాజసింహుడు గుర్రాన్ని అటుకేసి దౌడు తీయించాడు. ఒక చెట్టు కింద పల్లకి ఒకటి దించబడి ఉన్నది. దాని ముందు నిలబడి ఉన్న ఒక అద్భుత సౌందర్య రాశి చుట్టూ చేరిన నలుగురు యువతులు భయంతో కంపించిపోతూ దిక్కులు చూస్తున్నారు. వాళ్ళు రాజసింహుణ్ణి చూస్తూనే ధైర్యం తెచ్చుకుని దూరంగా రాజభటులతో పోరాడుతున్న ఒక యువకుణ్ణి అతడికి చూపుతూ, మహావీరా, ఈ దుర్మార్గుడు మా యువరాణిని అపహరించుకోవాలని చూస్తున్నాడు అని చెప్పారు. అంతలో యువకుడితో పోరాడుతున్న రాజభటులు అతని ధాటికి తట్టుకోలేక చెల్లా చెదురుగా పారిపోసాగారు. రాజసింహుడు వర నుంచి స్వర్ణఖడ్గం తీసి ఆ యువకుడితో తలపడ్డాడు. కన్ను మూసి తెరిచేంతలో యువకుడి చేతిలోని కత్తి ఎగిరి అంత దూరాన పడింది. రాజసింహుడు తన ఖడ్గాన్ని యువకుడి గుండెలకు ఆనించి, ఎవరు నువ్వు? ఈ రాకుమారిని అపహరించుకుపోవాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావు అని కఠినంగా ప్రశ్నించాడు. యువకుడు తల వంచుకుని, మీరెవరో మహావీరుల్లా ఉన్నారు. నా పేరు కళ్యాణవర్మ, వసంతనగరం యువరాజును. ఈ సౌగంధికాపురం యువరాణి విజయేశ్వరిని ప్రాణాధికంగా ప్రేమించాను. అయితే ఈమె శ్రీచందనపురం మహారాజు రాజసింహుణ్ణి ప్రేమిస్తున్నట్టు తెలిసి వనవిహారం వచ్చిన ఈమెను అపహరించుకుపోయి రాక్షస వివాహం చేసుకోవాలని అనుకున్నాను. అయితే సమయానికి మీరొచ్చి నా ప్రయత్నాన్ని విఫలం చేశారు అన్నాడు. రాజసింహుడు కొద్దిసేపు మౌనంగా ఉండి, ఏది ఏమైనా ఒక యువతి అభీష్టానికి వ్యతిరేకంగా వివాహమాడాలని చూడటం భావ్యం కాదు. ఇక ఏనాడు ఇలాంటి అకార్యాలకు పూనుకోకు అని మందలించి స్వర్ణఖడ్గాన్ని వరలో పెట్టాడు. అంతవరకు స్వర్ణఖడ్గాన్ని నిశితంగా పరిశీలిస్తున్న కళ్యాణవర్మ, మీరు శ్రీచందనపురం మహారాజు రాజసింహుడు అనుకుంటాను అన్నాడు. అవును అన్నాడు రాజసింహుడు రాకుమారి విజయేశ్వరికేసి తల తిప్పి చూస్తూ. ఇది విన్న ఆమె తల వంచుకుని పక్కన ఉన్న చెలికత్తెతో, వచ్చే పంచమి నాడు నాన్నగారు నాకు స్వయంవరం ఏర్పాటు చేశారు. ఆ సమయంలో అక్కడ కత్తి యుద్ధం పోటీ ఉంటుంది. స్వయంవరంలో తప్పక పాల్గొనవలసిందిగా నేను ఆహ్వానిస్తున్నానని రాజసింహుల వారికి చెప్పవే అన్నది చిరుదరహాసంతో. రాజసింహుడు, తప్పక రాగలను అంటూ నవ్వు నవ్వి గుర్రాన్ని రాజధానికేసి మళ్లించాడు. పంచమి రోజు రానే వచ్చింది. ఉదయాన్నే చక్కగా అలంకరించుకుని స్వయంవరానికి బయలుదేరుతున్న రాజసింహుణ్ణి చూసి పట్టపురాణి ప్రియంవద కళ్ళనీళ్లు పెట్టుకుని, ప్రభూ, అగ్నిసాక్షిగా వివాహమాడిన భార్యనైన నేను జీవించి ఉండగా మీరు మరొక యువతిని వివాహమాడచూడటం భావ్యమా అన్నది. దానికి రాజసింహుడు ఏమాత్రం చెలించక, రాకుమారి విజయేశ్వరి జగన్మోహన సౌందర్యవతి, పైగా క్షత్రియులకు ద్వితీయ వివాహం ధర్మసమ్మతమే కదా అన్నాడు. అతను తర్వాత సౌగంధికాపురం చేరి స్వయంవర మండపంలో అడుగు పెడుతూనే అక్కడ ఉన్న రాజకుమారులను ఒకసారి కలయ చూసి వరలో నుంచి స్వర్ణ ఖడ్గాన్ని బయటికి తీస్తూ, నాతో కత్తి యుద్ధానికి తలపడే వీరులెవరో ముందుకు రండి అన్నాడు గంభీర స్వరంతో. ఇది విన్న రాకుమారులలో గుసగుసలు ప్రారంభమయ్యాయి. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో, అతను వరలో నుంచి బయటికి లాగిన స్వర్ణఖడ్గం ఎంత మహత్తు గలదో వాళ్ళందరూ ఎరిగినదే. ఆ కారణం వల్ల ఎవ్వరూ సాహసించి ముందుకు రాలేకపోయారు. ఇంతలో ఒక మూల ఆసీనుడై ఉన్న కళ్యాణవర్మ లేచి, పోటీకి నేను సిద్ధం అంటూ వరలో నుంచి కత్తి దూసి ముందుకు వచ్చాడు. కళ్యాణవర్మను గుర్తుపట్టిన రాజసింహుడు ఏసడింపుగా, ఓహో నువ్వా? ఆనాడు అడవిలో జరిగిన శృంగభంగం ఇంతలోనే మరిచావన్నమాట అన్నాడు. ఇద్దరూ కత్తి యుద్ధం ప్రారంభించారు. రాజసింహుడి చేతిలోని స్వర్ణఖడ్గం కళ్యాణవర్మ కత్తిని కణిల్లని తాకగానే స్వర్ణఖడ్గం కొయ్య కత్తిగా మారిపోయింది. ఇది చూసి రాజసింహుడు తెల్లబోయాడు. రాకుమారి విజయేశ్వరి రాకుమారుల కరతాళ ధ్వనుల మధ్య కళ్యాణవర్మ మెడలో పూలమాల వేసింది. చిత్రంగా వెంటనే కొయ్యకత్తి స్వర్ణఖడ్గంగా మారింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, స్వర్ణఖడ్గం సాయంతో లోగడ రాజసింహుడు బలవంతులైన ఇద్దరు పొరుగు రాజులను సులభంగా జయించాడు. అడవిలో కళ్యాణవర్మను క్షణాల మీద ఓడించాడు. అధర్మ యుద్ధంలో మాత్రమే కదా స్వర్ణఖడ్గం కొయ్యకత్తిగా మారుతుందని ఆస్థాన దైవజ్ఞుడు చెప్పింది. అలాంటప్పుడు తనను ప్రేమించిన రాకుమారి విజయేశ్వరిని భార్యగా చేసుకునేందుకు అతడు కళ్యాణవర్మతో చేసిన కత్తి యుద్ధం అధర్మ యుద్ధం ఎలా అవుతుంది? రాజసింహుణ్ణి ఎంతగానో ప్రేమించిన విజయేశ్వరి అదంతా మరచిన దానిలా కళ్యాణవర్మ మెడలో పూలమాల వేసి అతణ్ణి భర్తగా స్వీకరించటం ఆశ్చర్యం కాదా? అంతేకాక ఆ మరుక్షణం కొయ్యకత్తి స్వర్ణఖడ్గంగా మారడంలోని అంతరార్థమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, ధర్మయుద్ధంలో మాత్రమే స్వర్ణఖడ్గం జయాన్ని కలిగిస్తుందని దైవజ్ఞుడు చెప్పిన దాంట్లో సంశయానికి ఏమాత్రం తావు లేదు. ఒక రాజ్యం కరువు కాటకాల్లో కుమిలిపోతూ ఉన్నప్పుడు దాన్ని ఆక్రమించబోవటం క్షాత్రధర్మం కాదు, అమానుషం. ఆ కారణం వల్లనే ఆ యుద్ధంలో స్వర్ణఖడ్గం రాజసింహుడికి విజయం చేకూర్చింది. ఇక కళ్యాణవర్మ విషయంలో అతడు తనను ప్రేమించని రాకుమారిని బలవంతంగా ఎత్తుకుపోవాలని చూశాడు. ఆ సమయంలో ధర్మం కళ్యాణవర్మ పక్షాన లేదు. అందుచేతనే స్వర్ణఖడ్గం చేతగల రాజసింహుడి వల్ల అతడు చిత్తుగా ఓడిపోయాడు. ఈ జరిగినంత వరకు ధర్మం రాజసింహుడి పక్షానే ఉన్నది. పట్టమహిషి ఉండగా మరొక వివాహం చేసుకోవటం రాజులకు నిషిద్ధం కాకపోయినా ధర్మసమ్మతం అని మాత్రం అనలేం. అది మొదటి భార్యకు ద్రోహం చేసినట్లే అవుతుంది. అందువల్లనే రాజసింహుడు కళ్యాణవర్మతో కత్తి యుద్ధం చేసే సమయంలో స్వర్ణఖడ్గం కొయ్యకత్తిగా మారి అతణ్ణి భంగపాటుకు గురిచేసి కనువిప్పు కలిగించింది. పోతే స్వయంవర నిబంధనల ప్రకారం కత్తి యుద్ధంలో నెగ్గిన వాణ్ణే విజయేశ్వరి తన భర్తగా ఎన్నుకు తీరాలి. ఇందులో ఆమె ఇష్టాయిష్టాల ప్రసక్తి ఆవంతైనా లేదు. స్వయంవర ఫలితాన్ని ఎదిరించగల స్వతంత్రురాలు కాదామె. ఎప్పుడైతే ఆమె కళ్యాణవర్మ మెడలో పూలమాల వేసి భర్తగా వరించిందో ఆ క్షణంలో రాజసింహుడు ఆమెను భార్యగా పొందే అవకాశాన్ని శాశ్వతంగా కోల్పోయాడు. కనుక కొయ్యకత్తి తిరిగి స్వర్ణఖడ్గంగా మారింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.